Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను.
మార్నింగ్ అయితే టిఫిన్ చేస్తున్నాను. ఉప్మా రవ్వతో గుంత పునుగురాలు అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానంటే అని చూసేయండి.
ఫస్ట్ అయితే మీ క్వాంటిటీ తగ్గట్టు ఉప్మా రవ్వను అయితే తీసుకోండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, తురుముకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలి. అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకొని గుంత పొంగనాలకి ఏ విధంగా అయితే వేసుకుంటామో అలా అయితే ఉండాలండి బ్యాటరు. అలా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉప్మా రవ్వ అనేది వాటర్ని పీల్చుకుంటుంది. ఇలా పీల్చుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అయితే వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకా పక్కన అయితే పెట్టేసుకోవాలి.
ఇంకా పిల్లలకైతే ఇక్కడ కొబ్బరి రైస్ అయితే చేశానండి. అంటే మేము కొబ్బరి పాలు విడిగా తీస్తాం కదా, అలాగా కొబ్బరిని సపరేట్ చేయకుండా ఆ పాలల్లోనే ఉంచి ఇలాగ రైస్ అయితే చేశాను. ఈ రెసిపీ షార్ట్ వీడియోలో పెట్టాను, చూసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాల పెనం అయితే పెట్టేశాను. ఈ గుంత పొంగనాలు నాస్టిక్ వాటిలోనే బాగా వస్తాయండి. నార్మల్గా ఉంటాయి కదా ఇనపవి, దాంట్లో అయితే రావు. ఇంకా ఆయిల్ అయితే కొంచెం కొంచెం వేసుకున్నాను. ఆ తర్వాత గుంత పొంగనాలు అయితే వేసుకోవాలి. ఈ స్పూన్తో, పెద్ద స్పూన్తో వేస్తుంటే పిండి అనేది ఎక్కువ పడుతుందని నేను చిన్న స్పూన్తో అయితే వేసుకుంటున్నాను. ఇలా గుంత పొంగనాలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. లోపల దాకా బాగా ఉడుకుతాయండి. ఇలా అయితే ఉడికించుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఇలాగ తిప్పేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా వస్తాయి. ఇనుప కడాయిలు అయితే రావండి.
ఇలాగ రెండు వైపులు అయితే కాల్చుకున్న తర్వాత ఇంకా నేనైతే ఒక ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. ఇంకా పిల్లలైతే టిఫిన్ అయితే చేస్తున్నారండి. స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇలా టిఫిన్ చేస్తూ కూర్చున్నారు ఇద్దరు. ఇంకా వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత తల దువ్వి పౌడర్ అయి పూసి ఇంకా స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను. ఈ లేజులు అయితే చాలా ఇబ్బంది వస్తుందండి. ఇక్కడ లేజులు అయితే ఎలా లేవు, స్టిక్కర్స్ ఉంటాయి కదా షూస్కి, అవైతే ఎలా ఉన్నాయి. ఇవైతే పాత షూలు, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేనైతే ఇవే వేసి పంపుతున్నాను. గట్టిగా అయితే కట్టి లేజులు ఊడకుండా, ఎంత పంపినా కానీ అవి లేజులు ఊడుతూనే ఉన్నాయి. ఆయమ్మలు ఉంటారండి, వాళ్ళకైతే కట్టడం రావట్లేదంట. ఇంక నేనైతే లోపలికి అనుకోండి అవి ఊడగానే అని చెప్తున్నాను. సరే అని అట్లాగే చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అవుతున్నారు డ్యూటీకి వెళ్ళడానికి. తను కూడా టిఫిన్ అయితే చేసేసారు.
ఇంకా పిల్లలైతే స్కూల్కి వ్యాన్ ఎక్కిచ్చేసానండి. చూడండి, నేను అంతకుముందు వీడియోలో పువ్వులు చూపించాను కదా, డిఫరెంట్గా ఉన్నాయని. ఆ చెట్టు అండి మా అపార్ట్మెంట్లో ఉంది. చూడండి, అసలు ఇది విరజాజి చెట్టులాగే మంచి స్మెల్ అయితే వస్తాయండి.
ఈ పూలు అయితే
ఈ పూలు నవంబర్, డిసెంబర్, జనవరి ఆ మూడు నెలలు బాగా పూస్తాయంట. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడైతే ఇంట్లో సండే నైట్ అయితే బట్టలు ఉతికేసాను, అవి అయితే ఆరాయండి. క్లైమేట్ కూడా చల్లగా ఉందని చెప్పేసి తీసుకొని వచ్చాను. ఇంకా ఇక్కడైతే బట్టలు మడతేస్తున్నాను. బట్టలు ఉతికేవి కూడా ఉన్నాయి, అవి ఉతికి అవి కూడా ఆరేయాలి. ఇంకా ఇల్లంతా ఊడ్చేస్తున్నాను ఫస్ట్, ఎందుకంటే కుప్పతను వస్తారు కదా, అందుకని ఫస్ట్ ఇల్లంతా ఊడ్చేస్తే కుప్పతను వస్తే కుప్ప అయితే వేయొచ్చు కదా అన్నట్టుగా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. సండే ఫుల్గా ఆడతారు కదండి, సండే ఎక్కువ కుప్ప అయితే వచ్చింది. ఎందుకంటే తను సండే రారు, ఇంకా మండే అయితే వస్తారు. అందుకని ఎక్కువ రెండు రోజులు ఉంటుంది. అది కాక ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా, ఎక్కువ కుప్ప అనేది వస్తూ ఉంటుంది సండే. మండే రావడానికి కూడా తనకి లేట్ అయిద్దండి. ఒక్కోసారి తొందరగా వస్తారు, ఒక్కోసారి లేట్ అయిద్ది. ఇంకా సండే రారు కదా, అందరి ఇళ్ళల్లో కుప్ప అనేది ఎక్కువ ఉంటుంది, నిండగానే పడేసి రావాలి, మళ్ళీ రావాలి కదా. ఒక్కోసారి పదకొండు అయిద్ది, ఒక్కోసారి పది అయిద్ది తను వచ్చేసరికి. ఒక్కోసారి అయితే ఎనిమిదిన్నరకే వస్తారండి. అందుకని ఫస్ట్ ఇల్లు ఊడ్చి కుప్ప అనేది ఎత్తి పెడతాను రెడీగా. తను రాగానే వేయొచ్చు కదా అని చెప్పి నేనైతే ఫస్ట్ కుప్ప అయితే ఎత్తేస్తానండి. ఫుల్గా జలుబు చేసి మాట కూడా సరిగ్గా రావట్లేదు నాకు. ఇక్కడ క్లైమాక్ట్ కూడా చాలా చల్లగా ఉంటుంది. ఇంకా ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ట్యూస్డే. చూడండి ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఆ వీడియో రేపు వచ్చింది, చూసేయండి.
ఇంకా ఇల్లంతా ఊడ్చేసానండి.
మూడు రోజులు అయితే ఈ చెన్నైలో వర్షాలు అయితే ఉన్నాయంట.
ఫస్ట్ అయితే బట్టలు ఉతకాలి. ఇంకా కుప్పత్తను వస్తారని చెప్పేసి ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసాను. గిన్నెలు అయితే ఇంకా ఎప్పుడు వంట చేస్తున్నాను వంట చేస్తుంటాను కదా, ఏ వచ్చినా అప్పుడు ఎమ్మటనే కడిగేస్తాను. ఇంకా ఇందాకలైతే మా హస్బెండ్ చే మా హస్బెండ్ అయితే తినేశారు. ఒక్క ప్లేట్ అయితే ఉంది. ఇంకా నేను తిన్న తర్వాత ఇవన్నీ కడిగేస్తాను. చూడండి ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఇంకా బట్టలు అయితే నానబెట్టేసాను, ఉతికేయాలి. ఇది కూడా ఉతికేయాల్సిందే. ఫస్ట్ అయితే బట్టలు ఉతికేస్తాను, తర్వాత అయితే కలుస్తాను.
బట్టలు ఉతికి ఆరేసానండి. ఇక్కడ గిన్నెలు ఉన్నాయి కదా, అవి అయితే సర్దేసుకుంటున్నాను.
పని అయితే కంప్లీట్ చేసేసాను. ఇంక ఇక్కడైతే మార్నింగ్ పిల్లలు కొబ్బరి రైస్ చేశాను కదా, అదైతే ఉంది.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి పప్పు రైస్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే చేస్తున్నాను అండి. ఒక కిలో చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను, స్పైసీ తగ్గట్టు కారం, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ వన్ టేబుల్ స్పూన్, మిరియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను.
గరం మసాలా కూడా హాఫ్ రెండు టేబుల్ స్పూన్ పెరుగు అయితే వేసుకుంటున్నాను.
టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను.
ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని అరగంట పాటు నేను పక్కన పెట్టేసుకుంటాను. మీకు టైం ఉంది అనుకుంటే గంట అయితే పెట్టేసుకోండి. నేనైతే అరగంట పెట్టేసుకుంటున్నాను. చికెన్ అయితే కలిపి పెట్టేసుకున్నాను కదా. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టాను, పప్పు అయితే పెట్టేశాను. క్లైమాక్స్ అయితే చాలా చల్లగా ఉంది, మబ్బు వస్తుంది. వెళ్ళి బట్టలు అయితే తీసుకొని రావాలి.
ఈ పక్కన వచ్చేసి మాయి కాదండి, ఇంకా ఈ రెండు తార్లు అయితే మాయి తీసుకొని ఇంకా కిందకైతే వెళ్ళిపోయాను.
అరగంట అయితే అయిందండి. అరగంట తర్వాత ఇందులోకి నేనైతే అరగంట అయింది కదా, ఇప్పుడు ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. నాలుగు టేబుల్ స్పూన్లు మైదా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. రెడ్ది అయితే తీసుకున్నాను, అందులో కొన్ని వాటర్ వేసుకొని ఇలాగైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. ఆప్షనల్ అండి ఈ కలరు, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దు. ఇలా కలుపుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లో వేసుకోవడమే. ఆయిల్ అయితే ముందే పెట్టేసుకున్నాను, ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు ఈ చికెన్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నాము. చికెన్ ఆయిల్లో వేసుకున్న ఎమ్మటనే కలుపుకోకూడదండి, ఒక ఐదు నిమిషాలు ఉన్న తర్వాత కలుపుకోవాలి.
మా పెదబాబుకైతే చికెన్ ఇలా అంటే చాలా ఇష్టం అండి. నూడిల్స్ తినడానికి బయటికి వెళ్తాం కదా, అంకుల్ వన్ నేను నూడిల్స్ చెప్తే తను ఏం చెప్తాడు తెలుసా, uncle one noodles one chicken lollipop అంటాడండి. ఎందుకు వద్దన్నా కానీ ఆహా నాకు కావాల్సిందే చికెన్ లాలీపాప్ అని తింటాడు. ఇంకా తన కోసం నిన్నే తీసుకొని వచ్చారు సండే రోజు. సండే తీసుకొని వస్తే సండే చికెన్ కర్రీ ఎక్కువైందండి. అందుకని ఈరోజు అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా నిన్న శుభ్రంగా వాష్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే సిక్స్టీ ఫైవ్ అయితే చేస్తున్నాను. చాలా ఇష్టంగా తింటాడండి చికెను. ఇలాగైతే ఫ్రై అవ్వాలండి చికెను. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి, లోపల దాకా బాగా ఫ్రై అవుతాయి చికెను. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. రైస్, పప్పు, చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసుకొని నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా అయితే చేయండి. నాకైతే టైం లేదు, ఇంకా పిల్లలు కూడా స్కూల్ టైం అవుతుంది. ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా మేమిద్దరమే కదా, పిల్లల కోసం పక్కన తీసా కదా. చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే చేశానండి. చేసి ఫ్రెష్ అప్ అయితే వచ్చేసాను. ఇంకా ఎందుకంటే స్కూల్ టైం కూడా ఇది. ఈరోజు మా హస్బెండ్కి ఒక పదిహేను నిమిషాలు లేట్ అవుతుందని చెప్పారు, అందుకని నేను కూడా రెడీ అయి ఉన్నాను. ఇంకా తను వస్తే లంచ్ చేసి ఇంకా తను డ్యూటీకి వెళ్ళిపోతారు, నేనైతే స్కూల్కి వెళ్ళిపోతాను. ఇప్పుడైతే కొంతసేపు రెస్ట్ చేసుకుందాం, కొంతసేపు అయితే అలా టీవీ చూస్తూ కూర్చుంటాం. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.